అపూర్వ ఇంజెక్షన్ ఇచ్చిన మెహందీ ఇక నక్షత్రకు వచ్చేలాగా భూమి ఇందు ప్లాన్ చేసేసరికి ఇక నక్షత్ర ఆ మెహందీ పెట్టుకొని తన చేతులు కాళ్ళ చర్మం ఊడిపోతూ ఉంటుంది. ఇక తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక డ్యాన్స్ కాంపిటీషన్లో ఇది ఎలా పాల్గొంటుందో నేను చూస్తాను అని అపూర్వ ఇక తను డ్యాన్స్ కాంపిటీషన్లో పాల్గొనకుండా కుట్ర చేస్తూ ఉంటుంది. ఇక డ్యాన్స్ కాంపిటీషన్కి టైం అవ్వడంతో గగన్ అక్కడికి వెళ్ళి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇక భూమి కూడా రెడీ అయ్యి కాంపిటీషన్కి వెళ్ళడానికి కార్లో బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో సాధన అపూర్వకు ఫోన్ చేసి ఆ భూమి ఇక్కడికి వస్తే అదే గెలుస్తుంది అని చెప్పడంతో ఆ భూమి అక్కడికి వస్తేనే కదా అసలు గెలిచేది అని అపూర్వ సాధనతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక తను అలా మాట్లాడేసరికి సాధన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. భూమి ఒక్కతే కార్లో వస్తూ ఉంటుంది. అపూర్వ ఏర్పాటు చేసిన మనిషి ఇక క్యాబ్ డ్రైవర్ రూపంలో భూమిని వేరే ప్లేస్కి తీసుకెళ్తూ ఉంటాడు. భూమి, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, ఇది రాంగ్ రూట్ కదా అని అంటూ ఉంటే అతను వెంటనే తను పెట్టుకున్న క్యాప్ తీసేసి కత్తితో ఇక భూమిని బెదిరిస్తూ ఉంటాడు. మరో పక్క గగన్ భూమి కోసం ఇంకా రాలేదేంటి అని టెన్షన్ పడుతూ ఎదురు చూస్తూ ఉంటాడు. మరి గగన్ భూమిని కాపాడగలడా? భూమి కాంపిటీషన్లో పాల్గొంటుందా? ఏం జరుగుతుందో చూద్దాం.